నమో వాక్కమలాంబికేశ్వరేభ్యో నమః. శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడైనటువంటి ఆ పరమేశ్వరుని దివ్య పాద పద్మములకు శిరస్సు తాటించి సాష్టాంగ దండ ప్రణామములు సమర్పిస్తూ భగవద్బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు సమర్పిస్తున్నాను. అందరికీ కూడా Shanmukha Sri Raghava ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను సూరిబాబు కందాళ. పవిత్ర కార్తీక మాసంలో మనం శివభక్తుల కథలు చెప్పుకుంటున్నామండి. దాంట్లో భాగంగా భగవన్ రమణులు తమ జీవితకాలంలో చదివిన ఒకే ఒక పురాణం పెరియ పురాణం. అది 63 మంది నాయనార్ల జీవిత గాథల్ని తెలియచేసే పురాణం. అందులో నుంచి ఈరోజు మనం తిరునీలకంఠ నాయనార్ యొక్క జీవిత గాథని తెలుసుకోబోతున్నాం. ఆ కైలాసంలో వేంచేసి ఉన్నటువంటి ఆ పార్వతీ పరమేశ్వరుల దివ్య పాదపద్మములకు శిరస్సు తాటించి సాష్టాంగ దండ ప్రణామం సమర్పిస్తూ వారిని ఒక్కసారి స్తుతించి కథలోకి పెడతానండి. వందే శంభువుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం వందే. ఈ పెరియ పురాణం పుస్తక రచయిత డాక్టర్ మద్దాళి సుబ్బారావు గారు, వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ కథలోకి ప్రవేశిస్తానండి.
వేద పండితులకు ప్రసిద్ధమైన చిదంబరంలోని చిత్ సభలో నటరాజస్వామి తన దేవేరి అర్ధనారి అయి ఉండ అద్భుతము, అద్వితీయము, ఆద్యంతము లేని నాట్యమునందు నిరంతరము నిమగ్నుడై ఉండును. అచ్చట కుమ్మర కులమునకు చెందిన ఒక భక్తుడు ఉండెను. అతడెల్లప్పుడూ కూడా నటరాజస్వామి పాదపద్మములను కొలుచుతూ ఉండేటివాడు. శివభక్తులకెట్టి సేవ చేయుటకైనను సంసిద్ధుడు. ప్రజలు శైవమును అంటిపెట్టుకుని ఏకైక లక్ష్యముతో ఉండవలనని ఆయన ఉద్దేశం. తన జీవనోపాధికి కులవృత్తియగు కుండలను చేయుచూ ఉండేటివాడు. మట్టితో భిక్షాపాత్రలను చేసి కోరిన శివభక్తులకు వసంగుతూ ఉండేవాడు. లోకము మెచ్చినట్లు అతడు ఆదర్శ గృహస్థ జీవితమును గడుపుతూ ఉండేవాడు. కాని అతడు యవ్వన ఉద్రేకముతో, సుఖానుభవ ఆపేక్షతో దిగజారిపోయాను. అతని భార్య అందమునకు పాతివ్రత్యమునకు ప్రసిద్ధిగాంచెను. అతనిని శివుని నీలకంఠము ఆకర్షించుటచే పదే పదే నీలకంఠ నీలకంఠ అని గొంతెత్తి పిలుస్తూ ధ్యానించెడివాడు. నైతికంగా అతడు అనాలోచితముగా ఒక తప్పు చేసినందువలన భార్య చురచురలాడుచు అతనిని ఈసడించుకొన మొదలెడెను. ఆమె గృహకృత్యములను పూర్వం వలె చేయుచునను భర్తకు దాంపత్య సుఖమును మాత్రం ఈయన అంగీకరించలేదు. ఒకసారి అతడు మోహావేశములో ఆమెను కౌగిలింపబోవ, నీవు మమ్ము తాకిన నీలకంఠునిపై ఒట్టు అని నిషేధించాను. అంతట భర్త ఆమె మమ్ము తాకవలదు అన్నది. కావున అది స్త్రీలందరికీ వర్తించునని నాటి నుండి బ్రహ్మచర్య జీవితం గడుపుదునని ప్రకటించుతూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. వారు సంపూర్ణ దాంపత్య సుఖమును అనుభవించినట్లు లోకమునకు కనిపించుచు ఇంద్రియ నిగ్రహముతో ఒకరినొకరు తాకకుండగానే వృద్ధులైపోయిరి. ఈ దంపతుల కీర్తిని లోకమున కెరిగింప గోరి పరమశివుడు కౌపీనముతోనున్న కేవలము ఒక మలత్రాడు, విభూతిని పూసుకొనిన దేహాంగములు కలిగి ఉదరమున ఒక తెల్లని పవిత్ర జంధ్యమును ధరించి శివయోగి వేషము దాల్చెను. తన జటాజూటము కనిపించకుండా కేశములను ముడిచివేశను. తన నీలకంఠము చూపరులకు అగ్గుపడకుండా చూసుకొనెను. శివయోగి భిక్షాపాత్రను చేపట్టి భక్తుని ఇంటికి నడిచిరాగా ఆ కుమ్మర భక్తుడు అతిథిని ఆనంద అతిశయముతో శాస్త్రోక్తముగా సత్కరించెను. పరమశివుని కేశములు ఎల్లప్పుడూ పరిమళించుచూ ఉండును. అటులనే భక్తుని జీవితము కూడా ఉండును. తాను చేయదగిన సేవ ఏదియోనని భక్తుడు వేడగా యోగి, నేను అడుగునంత వరకు ఈ మట్టి భిక్షా పాత్రను నీకడ భద్రముగా దాచుటకు నీకు అప్పగించుచున్నాను. ఈ పాత్ర దీని నుంచిన స్థలమును పవిత్రము చేయును అని ఆదేశించాను. నాయనారు ఆ పాత్రను అతి భక్తితో గ్రహించాను. ఒక మహాభక్తుని సేవించుటకు అనుగ్రహించెనని మహేశ్వరుని స్తుతించాను. అంతటా ఆ యోగి వెళ్ళిపోయాను. కొన్ని దినములకు తన పాత్రను అడుగుటకు అతడు తిరిగి వచ్చాడు. అప్పటికే శివుడు ఆ పాత్రను దాచిన స్థలమున లేకుండా చేశాడు. అందువలన ఆ భక్తుడు వృధాగా వెతకవలసి వచ్చాడు. నాయనారు ఆ యోగితో, నీ ప్రియమైన పాత్రను నిన్ను దాచిన స్థలమున అంతటను వెతికి తిని, కాని కనిపించుటలేదు. ఒక కొత్త పాత్రనిత్తును, అది చాలా కాలముండును. ఓ మహానుభావ, దానిని అంగీకరించి నా తప్పిదమును మన్నించుడు అని అడగగా యోగి కోపించి, నీ యొద్ద భద్రపరచుటకి ఇచ్చినటువంటి పాత్రను అపహరించి కుంటి సాకులు చెప్పుచున్నావా? దురదృష్టము వలన నా పాత్ర నిజముగా కనిపించనిచో నీ కుమారునితో గుడి కోనేటిలో మునిగి ప్రమాణము చేసి సత్యము పలుకుమని అనెను. పాపం నాయనార్, అయ్యో నాకు కుమారుడు లేడే అని ప్రత్యుత్తరము చెప్పగా, అట్లయినా నీ భార్యతో వచ్చి ఆమె చేయి పట్టి శపథము చేయుము అనెను. అంత నాయనారు, చాలా కాలం క్రితమే మేమిద్దరము శపథము కావించుకొని ఉన్నందున ఆమెను నా వెంట పెట్టుకుని రాలేదు. నేనే నీటిలో మునిగి మీరు కోరినట్లు శపథము చేసేదను అనెను. అప్పుడు యోగి వెంటనే చిదంబరములోని దీక్షితుల సభ కనక సభ గీగి ఫిర్యాదు చేశాను. సభవారు ఇద్దరి వాదములను విని యోగి కోరిన ప్రకారం నాయనారు భార్యతో నీట మునిగి శపథము చేయవలను అనిరి. అంత నాయనారు యోగితో ఇంటికి వెళ్ళి భార్యను తీసుకొని తిరుపులీశ్వరాలయమునకు ముందుండు కోనేటికి వెళ్ళుచు ఒక వెదురు కర్రను చెరి యొక్క చివర పట్టుకుని నీటిలో మునగ సిద్ధపడిరి. నాయనారు భార్య చెయ్యి పట్టుకుని నీట మునిగి ప్రమాణం చేయవలనని యోగి పట్టుబట్టారు. ఆ దంపతులు నీట మునిగిరి. లేచిన తోడనే వారి పూర్వపు యవ్వన రూపములు వారికి తిరిగి వచ్చినవి. అప్పుడు దేవతలు ఆకాశము నుండి పుష్ప వృష్టి కురిపించిరి. వారి ఇంద్రియ నిగ్రహమునకు మెచ్చి పరమేశ్వరుడు ఆ దంపతులను తానుండు కైలాసమునకు తీసుకుని వెళ్ళారు.
ఆ కుమ్మర భక్తుడు అసలు నైతిక పతనమొందినవాడు కాడనియు, అది ఆ భక్తుడు తిరునీలకంఠ అని పలుమార్లు పిలుచుచూ ఉండొచ్చు, అతనికి తిరునీలకంఠ నాయనార్ అని పేరు వచ్చినదని సామాన్యుల అభిప్రాయం. కానీ శివుడు కాలకూట విషమును కంఠమున నిలుపకుండినా అది ప్రపంచమునే నాశనము చేయును. కావున నాయనార్ భార్యయే శివుని నీలకంఠముపై ఎక్కువ భక్తి కలిగి ఉండెనని షెక్కిలారుని పద్యము సూచించినది. ఎక్కువ సహజముగా నుండవచ్చును. శివుడు తన భిక్షాపాత్రను తిరిగి తీసుకునేందుకు వచ్చినప్పుడు దేనికైనా నుంచుకొనగలడు, కావలసినప్పుడు తేగలడు అని షేకిలార్ అతనిని వర్ణించాను. ఇది శివుడి పాత్రను మాయం చేయు సందర్భంలో చాలా సముచితంగా ఉన్నది. తర్వాత భక్తుని విచారణ ఘట్టమును వర్ణించుటలో శివుని కాఠిన్యం ఏమాత్రమూ లేదని ధర్మమూర్తిగా ప్రస్తావించుట మనకందరికీ ఒక సూచకము. భగవంతుడు భక్తునికి ఎట్లు కీడు చేయును? నిజమే, పూర్వం నుండి అక్కడ నిలిచిపోయిన విషము కనబడుతూ ఆయన కంఠం నీలముగానున్నది. నిజముగా తన కుక్షిలోనున్న విశ్వక్షేమముకై వారికెంత ఆసక్తి గలదో ఇది మనకు గుర్తు తెచ్చుచున్నది. ఆ విషము శివుని తెల్లని కంఠమునకు మచ్చ కాదు, అది కేవలము పారదర్శక దేహము ద్వారా కనబడదు. మృణ్మయ పాత్ర గురించి అంతరార్థము చాలా విలువైనది. కోరగనే తిరిగి ఇవ్వవలసినదని శివుడు భక్తుని యొద్ద దాచిన మట్టి పాత్రను మానవ శరీరముగా అన్వయించుకొనవచ్చు. దేహమును జాగ్రత్తగా పోషించుకొనుచు దేవుని సేవలో దానిని ప్రవేశపెట్టి మనకు పిలుపు రాగానే సంతోషముగా దానికి మచ్చ లేకుండా అప్పగించవలేను. ఇక్కడ మనం తెలుసుకోవలసింది, దేహమేమీ పరిహసింపవలసినది కాదు. సామాన్యముగను గూఢముగను భౌతికమును ఆధ్యాత్మికముగాను కూడా అది సంపదలన్నింటికంటే మిక్కిలి విలువైనది. జీవునికి భగవంతుడు అనుగ్రహించినది. ఈ సందర్భమున సర్వమును సకాలములో ఒకరికప్పగించగలవాడు, భద్రపరచగలవాడు, విడిపించుకోగలవాడు ఒక్కడే, అది ఆ పరమేశ్వరుడేనని పరోక్షముగా వర్ణించిరి ఈ రచయిత. మానవుడు భగవంతుడిచ్చిన బహుమతిని కోల్పోక ఆ లోటును పూరించుకొనవలెను. పాత దీపమునకు బదులు కొత్తది, ప్రమాదకరమైన మార్పు, మట్టికి బదులు బంగారం వలదు అను యోగి భగవంతునికి మత కర్మాచరణముల కంటే మన దేహాత్మలు ఎక్కువ విలువైనవి అని తెలియజేశారు. నాయనార్ శివయోగి వెంట వినయముతో వెళ్ళనే కాని వాని హృదయము ఆ శివయోగిపై భక్తితో నిండి ఉండెను. ఎంత గొప్ప భక్తుడండి ఈ నాయనార్. భగవంతుని పరీక్షని తట్టుకొని నిలబడగలిగిన ఆ నయనార్కి నమస్కారాలు తెలియచేస్తూ అలాంటి పరమ భక్తుల గాథల్ని చెప్పుకునే భాగ్యాన్ని ప్రసాదించినటువంటి ఆ పరమేశ్వరునికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఒక చిన్న కథ, మిట్ట వేదాంతముల వలన కలుగు ప్రమాదములు. ఇది శ్రీ రామకృష్ణ పరమహంస గారి కథలంటే చాలా చిన్న చిన్న కథలు, నీతి కథలు. ఈ విశ్వమంతయు బ్రహ్మయే అని ప్రకటించు అద్వైత సిద్ధాంతమును ఒక రాజునకు వాని గురువు బోధించారు. ఈ సిద్ధాంతము రాజునకు చాలా నచ్చినది. అంతఃపురములోకి పోయి అతడు తన రాణితో ఇట్లనెను, రాణి, రాణికిని రాణి దాసికిని భేదం లేదు, కాబట్టి దాసియే ఇక నుండి నా రాణి అగును అని అనగా తన భర్త యొక్క ఈ పిచ్చి ప్రసంగము విని రాణి నిశ్చేష్టురాలయ్యను. ఆమె ఆ గురిని పిలిపించి, అయ్యా, మీ బోధల యొక్క దుష్ఫలితం ఎట్లున్నదో చూడుడు అని మొరలిడుతూ జరిగిన వృత్తాంతమంతయును తెలిపాను. ఆ గురువు రాణిని ఓదార్చుచూ ఇట్లు పలికెను, నేడు రాజునకు నీవు భోజనమిడు సమయమున అన్నముతో పాటు ఆవు పేడను కూడా పళ్ళెరమున వడ్డింపవు. భోజన సమయమున గురువునకు రాజునకు కలిపి భోజనం ఏర్పాటు చేసినది ఆ రాణి. అన్నముతో పాటు వడ్డింపబడిన ఆ ఆవు పేడను చూచేసరికి రాజునకు కలిగిన ఆగ్రహం ఎట్టిదో ఊహింపనగును. దీనిని కనిపెట్టిన గురువు మందహాసము చేయుచు మెల్లిగా ఇట్లు ప్రశ్నించెను, దేవరవారు ద్వైత విజ్ఞానము కలవారు కదా, అన్నమునకును ఆవు పేడకును భేదమునేల పాటింతురు అనగానే రాజంతట పట్టరాని కోపంతో ఇట్లా అరిచాను, మహాద్వైతివని చెప్పుకొనుచుంటూ మీరే చేతనైనచో ఈ పేడ తినుడు అనగానే గురువంతట మంచిది అని వెంటనే తానొక సూకరముగా మారి లొట్టలు వేయుచు ఆ పేడను భక్షించి మరల మానవ రూపం ధరించారు. రాజంతట సిగ్గు తెచ్చుకొని మరలా ఎన్నడూనూ రాణితో ఇట్టి పిచ్చి ప్రసంగమును చేయలేదు. మిట్ట వేదాంతం గురించి చిన్న కథలో రామకృష్ణ పరమహంస గారు మనకు అందించినటువంటి ఆ భావాన్ని అందుకున్నామండి. మరి ఈరోజు ఈ కథని ఇక్కడితో ముగిస్తున్నాను. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి ఆ పార్వతీ పరమేశ్వరుల పాదపద్మములకు శిరస్సు తాటించి సాష్టాంగ దండ ప్రణామం సమర్పిస్తూ మీరందరికీ కూడా మరొక్క మారు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఉంటానండి. సెలవు. మీ సూరిబాబు కందాళ.